చూసుకునే ఉన్నాడు కాంపిటీస్ నిద్రపోతున్నాడు ఏంటి కళ్ళు మూసుకొని ఎవరినో కాంటాక్ట్ చేస్తున్నారు అవునా అబ్బా రామ్ ప్రసాద్ నీకు నిజం చెప్పాలంటే బాధగా ఉంది కానీ చెప్పక తప్పదు ఎందుకంటే అది నిజం కాబట్టి కరెక్ట్ సార్ కరెక్ట్ ఏంటి సార్ అది నీకు నలభై ఏళ్ళు వచ్చే వరకు కష్టాలు తప్పవు గురుజీ అవి మామూలు కష్టాలు కావు అష్ట కష్టాలనే చెప్పాలి ఉదాహరణకు అవి ఎలా ఉంటాయంటే దొరక్క దొరక్క నీకు ఫుడ్ దొరికితే అది నీ నోటికెందే లోగా నీ కాలో నీ చెయ్యో తగిలే మట్టిపోలయిపోతుంది నీ వాకలికి తట్టుకోలేక అప్పు కోసం పడి వెళ్తే అక్కడ తాళమేసి ఉంటుంది మరో కఠోరమైన నిజమేమిటంటే నీ దరిద్రాన్ని చూసి భరించలేక నీ భార్య లేచెళ్ళిపోతుంది ఎవరితోనన్నా తప్పు అతని దురదృష్టాన్ని చూసి ఎగతాళి చేయకు సార్ ఇదయ్యా రాంప్రసాద్ నువ్వు ఈ నలభై ఏళ్ళు ఈ నరకాన్ని అనుభవించక తప్పదు ఏళ్ళ తర్వాత అలవాటైపోతుంది ఇక నువ్వు వెళ్ళొచ్చు ఏమో వెంకటేశ్వరరావు అయినా నీకు శుభవార్త చెబుదామని పిలిపించాను ఏంటి గురుజీ నీకు శుక్రమహాదశ ప్రారంభం అవబోతున్నా అంటే ఆల్మోస్ట్ అయిపోయినట్టే మీరంతా టోపీలు పెట్టుకునే ఉద్యోగాలు కూడా చేసుకుంటారు ఇప్పటిదాకా మేమందరికి టోపీలు పెట్టాం కానీ మాకు మేమే టోపీలు పెట్టుకుంటాం ఎప్పుడు అనుకోలేదు గురించి మరి ఇప్పుడు బిల్ల పని నుంచి బీట్ కానిస్టబుల్ వరకు అందరికి నెత్తి టోపీలు ఉంటాయి అందులో ఏ ఉద్యోగం ఎస్ఐ గారు టోపీ పెట్టుకుంటారు కదా చదివే ఎస్ఐ ఉద్యోగాలు ఇస్తారేంటి గ్రహాలు శాసిస్తున్నప్పుడు చదువులతో పని లేదు ఏబీసీడీలు చదివినా చాలు మీ జీవితాలు విచిత్రమైన మలుపులు తిరుగుతాయి మీకు విపరీతమైన ఫాలోయింగ్ వచ్చేస్తుంది మీరు చాలా ఫేమస్ అయిపోతారు వెంటనే చాలా బాగుంది ఇప్పుడు మమ్మల్ని గురుజీ ఏమి వెయిట్ చేయండి కాలం కలిసి వస్తే అదృష్టమే మిమ్మల్ని గేలం వేసి పట్టుకుంటూ అంతవరకు వెయిట్ చేయండి వెయిట్ చేసి చేసి కొంచెం వెయిట్ కూడా పెరిగింది అయినా పర్వాలేదు వెయిట్ చేస్తాం అందాక ఏ చేసుకుంటా సపోతాం అన్నట్టు అప్పటి గుర్తొచ్చింది అప్పు మీద మీ అభిప్రాయం అండి గురుజీ ん